హాయ్ హలో అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను పొటాటో రింగ్స్ చూపిస్తానండి. చాలా సింపుల్గా, కేవలం బంగాళదుంపలు ఉంటే చాలు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దట్టు పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మరి. కొంచెం వెడల్పుగా ఉన్న బంగాళదుంపలు తీసుకున్నాను. మూడు బంగాళదుంపలకు శుభ్రంగా తొక్క తీసేసి, స్లైసర్ ఉంటుంది కదండి, మనం చిప్స్ కట్ చేసుకునే స్లైసర్తో ఇలా సన్నగా చిప్స్ కింద కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా సన్నగా స్లైసెస్ కింద కట్ చేసేసుకోవాలి. లేదు మీకు చాక్తో వీలుగా ఉన్నా సరే మనకు కన్వీనియంట్ అండి, ఇలా సన్న స్లిప్స్ అయితే కట్ చేసేసుకోవాలి. ఇవి ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత బాగా వస్తాయి. కట్ చేసుకున్న చిప్స్ ఇవన్నీ కూడా నేను ఇక్కడ పీలర్తో కూడా కట్ చేసి చూపిస్తున్నాను. చూడండి, ఇవైతే ఇంకా పలసగా వచ్చినాయి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న బంగాళదుంప స్లైసెస్ మీద వాటర్లో వేసుకొని కొంచెం సాల్ట్ వేసి బాగా శుభ్రంగా రెండుసార్లు కడిగేసుకోవాలి. ఇప్పుడు పల్చటి క్లాత్ మీద బంగాళదుంపలన్నీ ఇలా పరిచినట్టు వేసుకొని దాని మీద ఉన్న వాటర్ అంతా కూడా స్ప్రెడ్ అయ్యేటట్టు జస్ట్ ఇట్లా మనం పెడితే పీల్చుకుంటుంది. చూడండి, ఇట్లా పొడి పొడిలాడుతూ ఉండాలి బంగాళదుంప అనేది. అన్ని ముక్కలను ఈ విధంగా వాటర్ లేకుండా అద్దేసుకున్నాం అనుకోండి, త్వరగానే డ్రై అయిపోతుంది. ఇప్పుడు దీన్ని మనము ఎలా చేసుకోవాలో చూపిస్తాను రోల్స్ కింద. చూసారు కదా, ఇలా తీసుకున్న చిప్స్ అన్నీ కూడా నేను మీకు చూపించడం కోసం వేసుకున్నాను. చాలా పలచగా ఉండాలి. వీటికి మనకి కావాల్సినవి టూత్ పిక్స్ అండి. ఈ టూత్ పిక్స్కు మనం చెక్కవు తీసుకున్నాను నేను. ఇవన్నీ కూడా స్లైసెస్ మీద జస్ట్ కొంచెం కార్న్ఫ్లోర్ టచ్ చేసి రెండు స్లైసర్ ఇలా తీసుకొని స్టిక్కి రోల్ చేసుకుంటూ చిటిక్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా ఒక లేయర్కి కార్న్ఫ్లోర్ రాసుకొని రెండు లేయర్ పైన పెట్టుకొని రౌండ్గా చుట్టి ఇలా స్టిక్ చేసుకోవాలి. ఇవేనండి ఆలు పొటాటో రింగ్స్ టిప్స్. వీటిని మనము ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. అన్నీ కూడా ఈ విధంగానే స్టిక్ చేసుకోవాలి. ఇక్కడ టూత్ పిక్ అనేది ప్లాస్టిక్ అనుకోండి, మనం ఆయిల్లో వేస్తే మెల్ట్ అవుతుంది. చెక్కవి వస్తాయి కదా, అవి తీసుకోవాలండి. నేను ఇక్కడ చెక్కవి తీసుకున్నాను. ఇలాగా రోల్స్ అన్నీ కూడా మనం చుట్టేసుకొని పక్కన పెట్టుకున్నాక స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ బాగా వేడెక్కిందండి. మనం ముందుగా రింగ్స్ చేసి పెట్టుకున్న పొటాటో చిప్స్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ మాత్రం బాగా వేడిగా కాగిన తర్వాతే వేసుకోవాలి. ముందుగా వేసామనుకోండి ఆయిల్ పీల్చేస్తాయి. బాగా వేడెక్కిన తర్వాత అయితేనే క్రిస్పీగా వస్తాయి. చూడండి, ఇట్లా మనం టర్న్ చేసుకుంటూ ఇవన్నీ కూడా గోల్డెన్ కలర్ క్రిస్పీ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, గోల్డెన్ కలర్గా క్రిస్పీగా వచ్చేసినాయి కదా. ఇట్లా అయిన తర్వాత తీసేసుకోవాలి. ఇలా రింగ్స్ అన్నీ కూడా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. చూసారుగా రింగ్స్ అన్నీ కూడా ఎలా అయిపోయినాయో. ఇప్పుడు దీని మీద జస్ట్ కొంచెం సాల్టు కారం ప్రెస్ చేసుకొని వేసేసుకొని బాగా టాస్ చేసుకున్నాం అనుకోండి, రెడీ అయిపోయింది. చూసారుగా క్రిస్పీ క్రిస్పీగా పొటాటో రింగ్స్ అనేవి విత్ స్టిక్స్ తోటి చాలా టేస్టీగా తినేసేయచ్చు. అలా నోట్లోకి వేసేసుకోవడమే, పుల్ల తీసేసి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎవ్రీ వన్ బాగా లైక్ చేస్తారు, ఎవరికి నచ్చలేదు అన్న మాటే రాదు.
అంత బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి వీడియో ఎలా అనిపించిందో లైక్ చేసేయండి, కామెంట్ చేయండి, లైక్ చేసేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please subscribe my channel. Thank you for watching.